సూర్యగ్రహణం ఎఫెక్ట్ ఈ వీళ్ళకైతే ఇప్పుడు చెప్పే రాశులకి కోట్లలో సంపాదన తీసుకొస్తుంది. మన దేశంలో సూర్యగ్రహణం కనిపించకపోయినా ఈ పన్నెండు రాశుల పైన అయితే ప్రభావం ఉంటుంది. మరి ఏ రాశులకు అదృష్టం కలిసి వస్తుందో ఈ వీడియోలో చూద్దాం. మొదటిది సింహరాశి. సింహరాశి వాళ్ళకి సూర్యగ్రహణం వల్ల అదృష్టం కలిసి వస్తుంది. వీరి సంపద రెట్టింపు అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఊహించని స్థాయిలో డబ్బులు సంపాదిస్తారు. ఆర్థికంగా కలిసి రావడంతో వీరి ఆనందానికి అవధులుండవు. ఏ పని చేసినా కలిసి వస్తుంది. ఈ రాశి వాళ్ళకి పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇక కుంభరాశి వాళ్ళకి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఆర్థికంగా ఆరోగ్యపరంగా బాగుంటుంది. ఉద్యోగంలో ఉన్న వారికి పేరు ప్రఖ్యాతులు లభిస్తాయి. ఇంటా బయట సానుకూల ప్రభావం ఉంటుంది. ఆకస్మిక ధన లాభం కలుగుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగం కూడా వస్తుంది. చాలా ఆనందంగా గడుపుతారు. ఇక తులారాశి వాళ్ళకు కూడా సూర్యగ్రహణం ప్రభావం చాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు కోట్లలో డబ్బులు సంపాదించడం ఖాయం. అంటే వీరు డబ్బును ఎక్కువగా పొదుపు చేస్తారు. ఆరోగ్యం కూడా బాగుంటుంది. పట్టిందల్లా బంగారమే అవుతుంది. సమాజంలో మంచి గౌరవ మర్యాదలు లభిస్తాయి. ఇప్పుడు నేను చెప్పిన ఈ రాశులకైతే సూర్యగ్రహణ ప్రభావం అనేది అద్భుతమైన ఫలితాలను తీసుకొస్తుంది. కోట్లల్లో వీళ్ళు సంపాదించే అవకాశం కూడా ఉంటుంది. ఈ మూడు రాశులకైతే నిజంగా చంద్రగ్రహణం బాగా కలిసి వస్తుంది. మరి మీ రాశి ఏంటనేది కామెంట్ చేయండి.